హలో ఫ్రెండ్స్, ఏ జీవులైనా ఏ జంతువులైనా తల్లి ప్రేమ తల్లి ప్రేమే, తల్లి బిడ్డ ప్రేమ అదొక డిఫరెంట్, అది దేవుడు పెట్టిన బంధం కదా. ఇప్పుడు ఈ వీడియోలో చూడండి మీరు, ఒక లేగదూడ ఆకలితో అరుస్తుంటే అది గమనించిన కుక్క వచ్చి పాలెట్లిస్తుంది చూడండి. రోజు వచ్చి పాలిస్తుంది అంటే బిడ్డ ఆకలితో ఏడుస్తున్న సంగతి తల్లికి మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి తల్లి స్థానంలో ఈ కుక్కకి ఆ లేగదూడ ఆకలితో అరుస్తుందని అర్థమయ్యి కుక్క వచ్చి పాలు ఎట్లిస్తుందో చూడండి. చక్కగా లేగదూడ ఎంత ప్రేమగా తాగుతుందో చూడండి. కొన్ని చోట్ల అయితే దూడలను చూస్తే కుక్కలు తరుము తరిమి అరుస్తాయి కదా పెద్దగా, కానీ ఇక్కడ చూడండి ఎంత చక్కగా పాలిస్తుందో. రోజు వచ్చి పాలిస్తుంటే పాలిస్తూ కూడా తల్లి ఎంత తన్మయత్వం చెందుతుందో అంత ఇదిగా ఆ కుక్క తన్మయత్వంగా ప్రేమగా ఆ దూడకి పాలిస్తుంది. ఆ ఊరి జనం కూడా చాలా ఆశ్చర్యపోతున్నారు కుక్క వచ్చి దూడకు పాలిస్తుంటే. అంటే దేవుడు పెట్టిన బంధం, తల్లి తల్లి బిడ్డ బిడ్డే, తల్లి బిడ్డల ప్రేమ అంత అద్భుతమైనది. దేవుడు కనపడ్డావు, తల్లి రూపంలోనే ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, మరో జన్మంటూ ఉంటే ఆ జన్మలోనైనా ఈ లేగదూడ కుక్క తల్లి బిడ్డగా ఉండాలని మనం కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీరేమంటారు కామెంట్ చేయండి.